పల్నాడు జిల్లా గురజాల మండలం గోగులపాడు పాత అంబాపురం పల్లెగుంత గ్రామంలో ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ గురజాల అభ్యర్థి కాసు మహేష్ రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కాసు మహేష్ రెడ్డి మాట్లాడారు.
ఆవు కావాలా, ఎగిరి తన్నే ఆంబోతు కావాలా? మీరే నిర్ణయించుకోండి. ఆవు కావాలా, ఆంబోతు కావాలా? ఆవు కావాలా, ఆంబోతు కావాలా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక ఆవులాగా హాయిగా రోజు పాలిస్తూ ప్రజలకి ఆ పాలు ద్వారా వెన్న గాని, మజ్జిగ గాని, పెరుగు గాని చేసుకోండి, మీ పిల్లల్ని హాయిగా పెంచుకోండి అంటున్న ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏమో ఆంబోతులాగా ప్రజల గుండెల మీద తన్నిన ప్రభుత్వం ఆ రోజున. అందుకే అడుగుతున్నా, మీకు ఆవు కావాలా, ఆంబోతు కావాలా? ఈ రోజు మీరు చూడండి, కష్టాల్లో ఉన్న పేదవాళ్ళు వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి అమ్మ అమ్మబడి విద్యా దీవెన, వసతి దీవెన ఇచ్చాడు. అది తీసేవా, గుడ్డ తీసే.